హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై పదకొండు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి పాడ్యమి రాత్రి రెండు గంటల రెండు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం పూర్వాషాఢ ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. యోగం వైధృతి రాత్రి పది గంటల ఎనిమిది నిమిషాల వరకు. కరణం బాలువ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి రెండు గంటల రెండు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.